హలో!
సార్ మేడం.
ఆ!
అడే
చెప్పండి.
నా పేరు మహేష్ మేడం, మహబూబ్నగర్ నుంచి మాట్లాడుతున్నా.
మహేష్ మాట్లాడండి.
చెప్పండి.
సార్ అదే నేను దానికి ప్రిపేర్ అవుతున్నా సార్, దాన్ని ప్లాన్ చేస్తున్నా, మళ్ళీ ఫెయిల్ అవుతున్నా సార్. అది ఏదో చిన్న అటెంప్ట్ వచ్చినా మళ్ళీ బ్యాక్ స్టెప్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఇంకో మళ్ళీ లేచి మళ్ళీ ఇంకో ప్లాన్ వేసి ఇట్లా చదవాలని అనుకుంటా, మళ్ళీ అది ఫెయిల్ అవుతుంది సార్. మళ్ళీ మళ్ళీ అప్పుడు రెండు రోజుల తర్వాత ప్రిపరేషన్ అయితే మళ్ళీ మళ్ళీ ప్లాన్ వేస్తున్నా, మళ్ళీ ఫెయిల్ అవుతున్నా సార్. నాకు వస్తుందా చూస్తున్నా, దీన్ని ఎట్లా అర్థం చేసుకున్నా సార్?
మీ వయసు ఎంత?
అయితే లేదు సార్.
మహేష్ గారు మీ ఏజ్ ఎంత?
మీ వయసు
Thirty madam.
Thirty years. ఏం చదువుకున్నారు?
Degree complete, P G B Ed
Okay, దేనికి మీరు ప్రిపేర్ అవుతున్నారు?
ప్రిపేర్ అవుతున్నా సార్.
Competitive exams. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ప్రస్తుతం? బా పని
ప్రిపేర్ అవుతున్నా సార్.
ప్రిపేర్ అవటం పని కాదు, మీ బ్రతుకు తెరువు కోసం మీకు ఎలా నడుస్తుంది?
ట్యూషన్స్ చెప్తున్నా సార్.
ట్యూషన్ చెప్తున్నారు, రైట్. సో మీరు ప్రిపేర్ కాలేకపోతే ట్యూషన్ మీద ఫోకస్ చేయండి, మెల్లమెల్లగా మీకు దాంట్లో పెరుగుతూ ఉంటుంది కదా. మీరు ఎందుకు కాంపిటేటివ్ ఎగ్జామ్సే చూజ్ చేసుకుంటున్నారు?
అంటే ఇంకా అదే సెటిల్మెంట్లో ఉంటుంది కదా సార్.
అంటే అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసి జాబ్ వచ్చిన వాళ్ళందరూ సెటిల్ అయిపోయారా?
ఇంకా మైండ్ సెట్ అట్లా అయిపోయింది సార్. ఇంకా
అలా అయిపోయిన దానివల్ల మైండ్ సెట్ అయిపోతే మార్చుకోవాలి. మీరు థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అంటే నేను పదహారు సంవత్సరాలప్పుడు నా బ్రతుకు తెరువు పని స్టార్ట్ చేశాను. అక్కడితో ఆగిపోలే కదా. కానీ మీరు పని చేయకుండా ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్ని ప్రొఫెషనల్ కంటే హీనమైనది జాబ్ చేయటం. అది గవర్నమెంట్ జాబ్ అయినా, లేకపోతే మైక్రోసాఫ్ట్ సీఈఓ అయినా, లేకపోతే యాపిల్ కంపెనీకి సీఈఓ అయినా, దేదైనా సరే. చదువుకున్న వాళ్ళు మీరు నలుగురికి ఆదర్శంగా మారాలి. అంత చదువుకున్నప్పుడు కొత్త కొత్త వేలో మీరు కనిపెట్టండి, కొత్త పనులు చేయండి, ఇలా బ్రతకొచ్చు అని నలుగురికి చదువుకొని వాళ్ళకి చూపించండి. అంతేగాని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ముప్పై సంవత్సరాలు వచ్చినా ఇంకా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ట్రై చేస్తూ ఉన్నారంటే మీరు ఏమి మెసేజ్ ఇస్తున్నారు మీ కంటే తక్కువ చదువుకున్న వాళ్ళకి? నేను ఒక ఎగ్జిస్టెన్షియల్ psychologist గా, ఒక existentialist గా ఇవన్నీ వదిలేసేసి పని చేయండి. ఏ పని దొరికితే ఆ పని చేయండి. పని చేసి నలుగురికి ఆదర్శంగా నిలబడండి. నేను పాల ప్యాకెట్లు వేసాను, పోస్టర్లు అంటించాను, ఆ పెయింటింగ్స్ వేసాను ఇండ్లకు, ఇవన్నీ చేశాను నేను. నేను ఎక్కడ సిగ్గుపడలేదు, రైట్? మీకు ఒక జాబ్ అంటే గొప్ప
చేస్తే.
వాళ్ళంటే ఇప్పుడు అంత చదువు చదివితే పని చేయకూడదు, అంత చదువు చదివితే లివర్ వేరే రకంగా పనిచేస్తుందా? వాళ్ళలాగానే పనిచేస్తుంది కదా. చదువుకునేది సంపాదించడానికి కాదు, చదువుకునేది బ్రతుకు కోసం. మీరేం చేస్తున్నారు? చదువుతో సంపాదించాలని చూస్తున్నారు.
రైట్? ఎంత చదువు చదివినా ఏ పనైనా చేయొచ్చు. రైట్? psychologist గా నేను థర్టీస్లో నేను సైకాలజీ చదివాను. మొదలుపెట్టినప్పుడు నెలకు నాకు ఐదు వేలు కూడా వచ్చేవి కావు. అంతకుముందు ఒక బిజినెస్లో నెలకు నాకు రెండు లక్షలు వచ్చేవి. అది మానేసేసి ఐదు వేలుకి నేను పని మొదలుపెట్టాను. అందరూ ఫూల్ అన్నారు నన్ను. ఫూల్ అన్నారు కాబట్టి నేను వదిలేసేసి మళ్ళీ అక్కడే ఉంటే మరో ఇబ్బందిలో పడేవాడిని. కాబట్టి ఎవరో ఏదో అనుకుంటారని కాదు, మీరు చదువు మీలో ఆత్మస్థైర్యాన్ని పెంచాలి కానీ పిరికితనం, వాళ్ళు అలా అంటారు వీళ్ళు ఇలా అంటారు అనే పిరికి, నాకు రాలేదని చెప్పండి, నాకు జాబ్ రాలేదనండి, ఏంటి నష్టం? నేను ఈ పని చేసుకుంటున్నాను, ఈ వ్యవసాయం చేస్తాను, లేకపోతే ఇంకోటి ఏదో షాప్ పెట్టుకుంటాను, మెకానిజం నేర్చుకుంటాను. ఇట్లా I I T I చదువు కూడా చక్కగా వాళ్ళు పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు కదా. ముందు మీకు బ్రతకటం వస్తే మీ బ్రతుకులో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అది జాబో లేకపోతే ఇంకొక ప్రొఫెషన్ ఏదో ఒకటి ఉంటుంది. మీరు బ్రతకటం కాకుండా జాబ్ వస్తే బ్రతకొచ్చు అనుకుంటున్నారు. మీకులాగా కొన్ని లక్షల కోట్ల మంది ట్రై చేస్తుంటే అక్కడ జాబ్స్ ఎన్ని ఉంటే ఆలోచించండి. అవి వేస్తే వేస్తారు, లేకపోతే లేదు. అలా ఎంతకాలం ఇలా మీ లైఫ్ను వేస్ట్ చేసుకుంటారు? ఇలా ఈ దేశానికి సంబంధించినటువంటి యువత మొత్తం కూడా ఇలా జాబ్ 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 అనుకుంటా ఉంటే ఈ దేశం ఏమవుతుంది? పాకిస్తాన్ లాంటి దేశంతో ఈక్వల్ అయిపోతూ ఉంటుంది. మీ జీవితాన్ని ఏ పని చేసైనా బ్రతకొచ్చు. మీ చుట్టుపక్కల అనేక పనులు ఉంటాయి. ఆ పనుల్లో ఏదో ఒకటి చూజ్ చేసుకుని కొంతకాలం చేయండి. చేసిన తర్వాత దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళండి. అలా ఎదుగుతూ రండి తప్ప ఏదో జాబ్ కొట్టేస్తే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొట్టేస్తే బాగుంటుందని మీరు అనుకున్నారంటే అది మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు, ఈ సమాజానికి నష్టం కల్పిస్తున్నారు, అండ్ ఈ దేశానికి కూడా నష్టం కల్పిస్తున్నట్లు లెక్క. కాబట్టి
జాబ్ జాబే
జాబ్ వచ్చినా ఏం విలువ ఉండదు. జాబ్ వచ్చినా విలువ ఉండదు. ఇప్పుడు నాకు జాబ్ లేదు, మీరు విలువ ఇవ్వట్లేదా? జాబ్ ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తున్నారా మీరు? అనేక మంది గవర్నమెంట్లో కూడా, గవర్నమెంట్ హాస్పిటల్లో వాటిలో సైకాలజిస్టులు ఉన్నారు, సైకియాట్రిస్టులు ఉన్నారు. వాళ్ళకి ఫోన్ చేయలేదు, నాకెందుకు ఫోన్ చేశారు మీరు?
కుటుంబంలో కుటుంబంలో.
కరెక్టేనన్నా, కరెక్టేనన్నా. ఇప్పుడు నేను అక్కడ పది జాబులు ఉన్నాయి, మీ కుటుంబంలో ముప్పై మంది ఉన్నారు. ప్రపంచంలో దేశంలో అనేక లక్షల మంది ముప్పై మందిలు ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళకి వచ్చింది కాబట్టి అందరికీ రావాలంటే ఎట్లా వస్తుంది? లాజికల్లీ వాళ్ళు చదువుకోలేదు, మీరు చదువుకున్నారు కదా, ఎలా వస్తుంది? ఎలా సాధ్యం అవుతుంది? అంటే జాబ్ రాని వాళ్ళందరూ సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలా? అలా అంటే ఎంతమంది చచ్చిపోవాలి ఇప్పటికీ? వాళ్ళకు వస్తే వాళ్ళకి వస్తే రానివ్వండి, let them enjoy. మీ పని మీరు చేయండి, రైట్? అందరికీ జాబ్ రా. నేను ఇప్పుడు psychologist అయ్యాను, నేను బాగానే బ్రతుకుతున్నాను. నా కుటుంబం వాళ్ళందరూ అతను చేస్తున్నారు కాబట్టి మనందరం చేయాలి అంటే అందరికీ ఎలా కుదురుతుంది? ఒక క్లాస్లో పది మంది ఉంటారు, అందులో ఎంత ట్రై చేసినా ఒక్కడికే కదా నెంబర్ వన్ వచ్చేది.
ఇప్పుడు ఐఐటి కోసం ఒక మన కార్పొరేట్ కాలేజీలో లక్షల మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు. అక్కడ ఒక రెండు వేలు ఐదు వేలు సీట్లు ఉంటాయి. ఈ మొత్తం సీట్లన్నీ ఒక కాలేజీకి ఇచ్చినా అందులో రాని వాళ్ళు బోల్డు మంది ఉంటారు. మరి వాళ్ళందరూ ఏమైపోవాలి? ఆలోచించండి. కాబట్టి వాళ్ళు అంటున్నారు కాబట్టి మీరు ఎడ్డితనంగా జాబ్ జాబ్ అనుకుంటే మీ జీవితం నాశనం అవుతుంది. పని చేసుకుని మీకు ధైర్యం పెరగాలి. మీ యొక్క చదువు మీకు చదువు రాని వాళ్ళు చేసేటువంటి గేలి చేసే నుంచి సమాధానం చెప్పేటువంటి ఆ మెచ్యూరిటీని ఇవ్వాలి తప్ప, చదువు రాని వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఏదో అంటారని చదువుకున్న వాళ్ళు భయపడుతున్నారంటే ఆ చదువు దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? మీరు కష్టపడి పని చేయండి, నలుగురికి ఆదర్శంగా ఉండండి. అదే చెప్తాను తప్ప మోటివేషన్ స్పీకర్ లాగా ఇలా చదవండి, అబ్దుల్ కలాంను ఆదర్శంగా తీసుకోండి, బ్రహ్మముహూర్తంలో లేవండి, మెడిటేషన్ చేయండి, do or die, కొడితే ఏను కుంభస్థలాన్ని, ఇటువంటి మాటలు నా దగ్గర నుంచి ఆశించవద్దు, నేను చెప్పను. రైట్? కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఏదో ఒక పని చూసి, నేను కూడా ట్యూషన్ చెప్పాను. నేను టెన్త్ అయిపోయిందో ట్యూషన్ చెప్పాను, ఇంటర్ అయిపోయిందో ట్యూషన్ చెప్పాను, డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా చెప్పాను. సో చెప్పిన తర్వాత నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అలా వెళ్తాను. జాబ్ కోసం ట్రై చేయొద్దు, గవర్నమెంట్ జాబ్ కోసం అంతకంటే ట్రై చేయొద్దు. మీరు సొంతంగా బతకటానికి అనేక మార్గాలు ఉంటాయి, వాటి కోసం మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు బ్రతుకు మంచి మార్గం, వాళ్ళకంటే గొప్ప స్థితిలోకి మీరు వెళ్తారు. Right? Right, welcome.
Thank you.